మూడో పండగ రోజు సాయంత్రం అయితే మేము గాలిపటాలు అయితే ఎగరేసుకున్నామండి. ఇంకా మా ఆయన వచ్చేసి ఇక్కడ ప్రిపరేషన్ చేస్తున్నారు. దానికి తోక ఇంకా దారం ఎలా కట్టాలి, ఎలా కడితే పైకి పోతుంది అని చెప్పేసి అంతా ప్రిపరేషన్ చేసుకొని మిద్ది పైకి అయితే వెళ్ళి ఇంకా గాలిపటాలు అయితే ఎగరేస్తున్నామండి. ఫస్ట్లో వచ్చేసి చాలా ఇబ్బంది పెట్టింది, అసలు ఎగరనే లేదు, పైకి అయితే పోలేదండి. ఇంకా ఫైనల్గా ఎలాగోలాగా పోయింది. ఇంకా మా పిల్లలు ఇద్దరు కూడా చాలా బాగా సంతోషపడుతున్నారు గాలిపటం చూసి. ఇంకా మా చరణ్ అయితే మార్నింగే అడిగినాడు గాలిపటం తీసుకురమ్మని వాళ్ళ నాన్నని, కాకపోతే సాయంత్రం అయితే తీసుకొని వచ్చాడు కాబట్టి ఇంకా సాయంత్రం అయితే ఎగరేస్తున్నాం చూడండి.
చరణ్ పిలిచిపో వేల సాయి ప్లీజ్.
వాడు పోయినాడు పో, వాడు లేడు.
ఉన్నాడు ఉన్నాడు చరణ్.
చరణ్
రామ్ చరణ్ గాలిపటం ఎగరేసినాం మనం. Game change, game changer.
Short short please.
కసులో పెట్టినావా?
ఆహా రాలే, కసులు వచ్చి నేను
మిషన్ మీదనే పెట్టినా నేను. వద్దా?
చూడాలి వచ్చినాయి నేను.
చరణ్
అర్జున్ తీసుకురా.
ఇంకెంతకంటే ఎక్కువ దూరం పెడతా ప్లీజ్.
నాకు వచ్చే కదా నేను.
ఆహా, గాలి తక్కువ ఉంటుంది ఈవినింగ్ పూట, డౌన్ అయిపోతుంది.
అంతే. అర్జున్
అది మన గాలిపటం ఏది అన్నా?
పైన
ఏది?
ఒక 1 మినిట్ షార్ట్.
చరణ్, ఏది మన గాలిపటం ఏది? ఇక్కడ ఏముంది? గాలిపటం మీద ఎవరు ఉండేది? ఏం పేరు? గాలిపటం మీద ఏముంది చూడరా, ఎవరు ఆయన హీరో? చెప్పరా. రామ్ చరణ్. గేమ్ చేంజర్ రా. చుడతాలేరా, హైట్ పోయింది కదా. అది వద్దు, పెడదాం. మన గాలిపటం పెట్టకూడదు అన్న గాల్లో. చూడు రామ్ చరణ్ డాన్స్ చేస్తాను చూడు. రామ్ చరణ్ డాన్స్ చేస్తాను. జరగండి జరగండి. ఏ డాన్స్ కాకుంది మామూలుగా అయితే ఎటవాలుగా ఉంటుంది కదా, ఇలా మొన్న నెత్తి మీదకి వచ్చేస్తాను.
దింపేస్తున్నావా?
చాలే, గాలి లేదు ఇప్పుడు.
ఎందుకు కాలేదన్నా? మేము రాత్రి వరకు ఎగిరేస్తాం.
రాత్రి ఆరా సార్, రుంచప్పుడు డౌన్ అయిపోద్ది, మళ్ళీ అవసరం వైర్ల మీద పడుతుంది.
సాయంత్రం 6కి ఎగిరేస్తాం, ఇంకా తింపేస్తాం.
గాలిపటాలు గట్టిగా ఉందో
సరేనా?
తెంపగాకు. ఏమవుతుందో తెలుసా, నువ్వు ఇష్టపడేస్తావు, ఎక్కడైనా గొంతులు కొంత తగిలిందనుకో పడిపోతాయి గొంతులు తెగి. అట్లనే పిట్టలు ఉంటాయి చూసినావా,
అవును, పోలా సినిమా.
ఏమన్నా పోయే వాటి తగిలినా కానీ జాగ్రత్త ఉండాల. దారాన్ని అంటే ఇష్టపడకూడదు.
ఓకేనా?
ఓకే, గాలిపటం వస్తాను తీయమని దగ్గరికి వచ్చేసింది. బాగా చెప్తారు. రామ్ చరణ్ వినేసాడు చూడు, అనవసరనా విమానం దిగుతుంది చూసినా, కొంచెం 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 ల్యాండ్ అయిపోయింది.
నా కింద నుంచి వస్తున్నావా? ఎందుకు?
చాలు అయిపోతుంది.
చూసారు కదా గాలిపటం ఎలా ఎగరేసుకుంటున్నామో. ఇంకా నేను కూడా మా ఆయన పైకి వదిలిన తర్వాత నేను కూడా అలాగా పట్టుకొని కొంతసేపు అయితే గాలిపటాలు ఎగరేసినామండి. ఇంకా మా చరణు, మా అద్విత అందరం కూడా పాల్గొని బాగా హాయిగా సంతోషంగా మేమైతే గాలిపటాలు ఎగరేసుకున్నాము. ఇంతకు మీరు ఫెస్టివల్ ఎలా చేసుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. గాలిపటం వచ్చేసి గేమ్ చేంజర్ రామ్ చరణ్ గారిది అయితే తీసుకొని వచ్చి ఇంకా గాలిపటాలు అయితే ఎగరేసుకున్నాం. అందుకే కింద ఫోటో కూడా మీకైతే చూపిస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్స్ చేసి అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.